హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో దెైెవ స౦కల్పం కథ. ఒక గృహిణి ఇంటిని శుభ్రం చేసే సమయంలో భిక్షాటనకై వచ్చిన ఒక సాధువును చూసి ఆ సాధువును దూషించింది. కోపంతో ఇంటిని శుభ్రం చేస్తున్న తడిబట్టను విసిరికొట్టి అవమానం చేసింది. మారు మాట్లాడకుండా సాధువు ఆ మురికి బట్టను తీసుకుని భగవంతుడు తనకిచ్చిన ప్రసాదమని భావించి వెళ్లిపోయారు. కార్తీక మాసం కావడం వలన గృహిణి సాయం సంధ్యాకాలంలో శివాలయానికి వెళ్ళింది. శివాలయంలో ఆలయం చుట్టూ సహస్ర దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఈ సహస్ర దీపాలను ఎవరో సాధువు వెలిగించారట అని అందరూ అక్కడ చెప్పుకోవడం ఆ గృహిణి చెవిన పడింది. ఎవరా ఆ సాధువు దర్శించుకుందామని ఆలయం చుట్టుపక్కల ఆ గృహిణి వెతికింది. తీరా అక్కడ చూస్తే ఆశ్చర్యంగా ఉదయం ఆమె అవమానపరిచిన సాధువేనని గ్రహించింది. ఖిన్నురాలైన ఆ గృహిణి సాధువు వద్దకు వెళ్లి ఎంతో భక్తి ప్రపత్తులతో, స్వామీ, మీరేనా ఈ సహస్ర దీపాలంకరణ చేశారని ప్రశ్నించింది. అంతటా ఆ సాధువు ఎంతో వినయంగా, అమ్మా, ఈరోజు నీ భిక్ష చలవతోనే ఈ దీపాలు వెలిగించగలిగాను. అమ్మా, నేనెంతటివాణ్ణి, నిమిత్తమాత్రుణ్ణి అన్నాడు. ఆమె వెంటనే పశ్చాత్తాప భావంతో, స్వామీ, నా చలువతో అన్నారు, నేను ఏ సహాయం చేయలేదు కదా, పైగా మీ పైకి మురికి బట్టను విసిరికొట్టి మిమ్మల్ని అవమానించాను కదా అన్నది. అప్పుడు సాధువు, అమ్మా, నువ్వు విసిరిన వస్త్రం మురికిదే అయినా దానిని నేను ఈశ్వర ప్రసాదంగానే భావించాను. శివాలయం పక్కనే ఉన్న కొలంలో ఆ వస్త్రంను శుభ్రపరిచాను. దానితో వత్తులు పేనాను. ఆలయానికి వచ్చే భక్తులను తైలం కోసం యాచించాను. తైలానికి సరిపడే డబ్బులను కూడా ఆ ఈశ్వరుడే సమకూర్చాడు. ఆ భిక్ష వల్లనే కదా దేదీప్యమానంగా ఈ సహస్ర దీపాలు వెలుగుతున్నాయి. నిజానికి అమ్మా, మీరు ఆ వస్త్రం విసరకుండా ఉంటే, ఒక ముద్ద అన్నం పెట్టి ఉంటే మిగతా ముద్దల కొరకు ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేసేవాణ్ణి. అలా కాకుండా ఈశ్వరుడు తన సంకల్పాన్ని మీ ద్వారా ఇలా జరిపించాడు. అంతే, నేను నిమిత్తమాత్రుణ్ణి అని అన్నాడు. చూశారా, మనం ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరిస్తే అదే జ్ఞానం. నేను అనే అహంభావంతో చేస్తే అదే అజ్ఞానం. కనుక నేను చేస్తున్నాను అనే భావనను తొలగించి మన ద్వారా జరిగే ఈ కర్మలకు ప్రేరణ అంతా ఆ భగవత్ సంకల్పం అని గ్రహించాలి. అల్పమైన ఫలాలను ఆశించకుండా అంతఃకరణ శుద్ధికై నిష్కామంగా కర్మలను ఆచరించాలి. దీన్నే దెైెవ స౦కల్పం అంటారు. మరో అద్భుతమైన కథతో మీ ముందుకొస్తుంది అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.